సమ్మక్క సారక్క వెళ్లే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగవద్దని, సమ్మక్క వెళ్లే రహదారుల నిర్మాణం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయిస్తున్నారని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పెద్దరాతపల్లి, మిర్చంపేట గ్రామాల్లో సమ్మక్క సారక్క వెళ్లే రహదారులకు నూతనంగా నిర్మాణం చేపట్టనున్న బీటీ రోడ్లకు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు శంకుస్థాపన చేశారు. పెద్దరాతుపల్లి సమ్మక్క వెళ్లే రహదారికి 1,60,00,000, మిర్చంపేట సమ్మక్కకు వెళ్లే రహదారికి 95 లక్షల నిధులతో బీటీ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. అనంతరం మిర్చంపేట, పెద్దరాతపల్లి గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ రమణారావు సర్పంచులు శాల్వాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ రమణారావు గారు మాట్లాడుతూ, రాబోయే సమ్మక్క సారక్క జాతరకు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాతరకు వెళ్లే రహదారులకు ప్రత్యేక నిధులు కేటాయించారని, పెద్దపల్లి నియోజకవర్గంలో 5 కోట్ల నిధులు కేటాయించారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రామిడి తిరుపతి రెడ్డి, సర్పంచులు రావిశెట్టి లత, సారయ్య, పోషాల శైలజ, సదానందం, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు గాజనమైన సదయ్య, ఆయా గ్రామాల సర్పంచులు, నాయకులు తదితరులు ఉన్నారు.